పట్టుకోండి.
బేకట్టు.
బేకట్నికి ఇదేమో మెండగట్టే తాళ. సారీ రావణమ్మ గారు.
వీడియో గారు పట్టుకోండి.
ఆ పట్టుకున్నాను. ఇక నీకు ఇప్పుడే చెప్తున్నాను, లోపల ఎక్కడైనా సరే పని చేయించు, బయట మాత్రం నా చేత పని చేయించుకో. వీడియోనే పరువు పోతుంది.
ఏడ్సేవలే.
క్వార్టర్ బాట్ల
ఏంట్రా చేస్తున్నారు బిల్డప్ ఇస్తా? తొందరగా పెట్టు.
అరే అసలే టెంగరోడివి, వైరట్టు పోయి ఏలెట్టావనుకో చాకోడు చస్తావు. సరిగ్గా కనెక్ట్. బొమ్మ రాలేదనుకో మా ఆవిడ ఊరేసుకుని తెస్తానంటే.
ఏంట్రా నిలబడ్డావు? తొందరగా తవ్వు.
పెళ్ళాన్ని డెలివరీ కోసం ఆపరేషన్ థియేటర్లోకి పంపి బయట తిరిగే సినిమా హీరోలో ఎందుకు వాకింగ్?
వాకింగ్ కాదు, టెన్షన్.
టెన్షన్ నీకెందుకయ్యా, నువ్వు కాదు చేసాడు మర్డర్.
ఆ సుదర్శనం గారు అసలే మన మీద మంచి కాక మీద ఉన్నాడు. ఆ టీవీలో ఏదో మాయ చేసి మనల్ని ఇరికిచ్చేస్తే.
ఇరికించడానికి మాయలు మంత్రాలు కాదు, ఆధారాలు ఉండాలమ్మా. పోయిరా.
నువ్వు విన్నానే చెప్పు బాగరాజు, ఆ సుదర్శనం గడ్డు టీవీలో కనిపించి చిటికలేస్తూ పదకొండు గంటలకు మా ప్రసారం ప్రారంభం అని చెప్పినప్పటి నుండి నా బీపీ మిషన్ పేరు పోయిందంటే నమ్ము.
ఆపేసి ఎదగల అక్కడికి ఏదో మనమంతా మూకుమ్మడికి వెళ్ళి ఆ సుకుమార్ గారిని మర్డర్ చేసినట్టు మాట్లాడతా. ఈరా ఆయన్ని మర్డర్ చేసింది నేనే. ఆయన్ని మర్డర్ చేసింది నేనే అని ఆ సుదర్శన్ గడు ఆడంతటా ఆడే ఒప్పుకున్నాడు. ఆధారాలు ఉన్నాయి కాబట్టి పోలీసు వాళ్ళు తీసుకెళ్లారు. కాకపోతే ఆయన మభి పెట్టిన గ్రాఫిక్స్ ప్రోగ్రామ్ ఏదో పెట్టాడు. మనం అంతా హ్యాపీగా వెళ్ళి ఎక్కడోసారి తడిగుడ్డేసుకుని ఆ ప్రోగ్రామ్ జయప్రదం చేద్దాం. ఏ అంటా
అయితే అంటాడు.
అడుగు, చిగులూరు వెంకయ్య గారు మండువలో ఉన్నాడు.
సుఖమైంది.
అడుగో చంద్రరాయుడు గారు పంపు సెట్ దగ్గర ఉన్నాడు రా.
ఏదో వచ్చేస్తున్నారు.
అడుగడుగో సచ్చినోడు పెద్ద చెరువు నూతికాడు దాపున్నాడు.
ఎంత గట్టిగా పరిగెడుతున్నారు. అమ్మో
మా అడిగారు ఒక తోట అడిగాడు ఉన్నాడు రా.
అబ్బా పాప పాప తలుపు తీవే పాప పాప.
ఏంటి జైల్లో మన ఇద్దరు కలిపో సెల్లెవరు గానీ వెళ్ళి పని చూసుకో.
తీవే తలుపు తీవే.
ఎలహే
తొందరగా రా పాప.
వస్తున్నాను బావా.
బావా అప్పుడే సెట్ అయిపోయింది ఇది.
అడ్డమైన వాళ్ళు నా ఇంటికే.
మావో ఏదో ఒక్కడన్నా కనపడ్డాడు. మంచోడికి మంచి రోజులు కావు. అమ్మో ఒక్క ఏదో నాకు సపోర్ట్ చేయట్లేదు. నేను ఊరిని బాగు చేసి అనుకుంటే అమ్మో వీళ్ళలో చేద్దాం. అమ్మో.
దొరికిపోయా.
ఎప్పుడో దొరకవలసిందిరా నువ్వు. ఏమిటి సుదర్శనం, హత్య చేసిందా యదవని తెలుసు కదా, ఆనాడు ఎందుకు చెప్పలేదు నువ్వు?
నాకు మాత్రం ఏం తెలుసు, నా కెమెరా చెప్పేవరకు నాకే తెలీదు. రేయ్ భోగరాజు, శివుడు మూడో కంటి నుంచైనా తప్పించుకోవచ్చు కానీ ఈ సుదర్శన చక్రం నుంచి తప్పించుకోలేవని చాలాసార్లు చెప్పాను, అయినా నువ్వెల్లా. రేయ్, నా కెమెరానే నా ఆయుధంరా, దాని నుంచి ఎవ్వడూ తప్పించుకోలేడు.
నువ్వు చెప్పింది నిజం సుదర్శనం. ఓ తెలివైనడు ఎంతో కష్టపడి టీవీని కనిపెడితే కొన్ని కోట్ల మంది పని పాట లేకుండా టీవీ చూస్తూ గడిపేస్తున్నారు. ఆ తెలివైనడుకు తెలియదు ఎంతమంది బద్దకస్తులను తయారు చేస్తున్నాడు. కానీ నువ్వు నీ కాంచనమాల కేబుల్ టీవీతో ఊరిని ఎలా బాగు చేయాలో కనిపెట్టినోడివి. వీళ్ళంతా నిన్ను ఫాలో అయితే ఊరు బాగుపడుద్ది, నన్ను ఫాలో అయితే చల్లపల్లి జైలు హౌస్ఫుల్ అవుద్ది అని అంటా అనుకున్నావు కదా నన్ను. అవును, వీళ్ళు ఇంకా రాలేదేంటి?
వస్తారు.
అబ్బా, మాటలోనే వచ్చారు late.
Thank you Sudarshanam.
Thank you very much.
నడా.
Ravanamma గారు ఊరు జాగ్రత్త.
ఆ ఎల్రా ఎదవా, ఊరు జాగ్రత్తలని మా సుదర్శనం చూసుకుంటాడు.
ఈ ఊరి కవచల్లా నీ సుదర్శన చక్రం తిప్పుతూనే ఉండు.